ఒక్కసారి ఆలోచించండి, ఈ దేశంలో అత్యంత పవిత్రమైన, అత్యంత సురక్షితమైన ప్రదేశం ఏదైనా ఉందంటే అది సుప్రీంకోర్టు. సాక్షాత్తు న్యాయదేవత కొలువై ఉండే ఆ ప్రాంగణంలో దేశ ప్రధాన న్యాయమూర్తికే రక్షణ లేకపోతే ఇంకా ఈ దేశంలో సామాన్యుడి బ్రతుకు భరోసా ఎక్కడుంది? మీరు విన్నది అక్షరాల నిజం. దేశం నివ్వెరబోయే ఒక దారుణమైన సంఘటన మన కళ్ళ ముందే జరిగింది. సుప్రీంకోర్టులో అందరూ చూస్తుండగా విచారణ జరుగుతున్న సమయంలో 71 ఏళ్ల లాయర్ రాకేష్ కిషోర్ ఏకంగా భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై తన షూ విసిరేందుకు ప్రయత్నించాడు. ఇది కేవలం ఒక వ్యక్తి ఆవేశంలో చేసిన పని కాదు. ఇది మన ప్రజాస్వామ్య వ్యవస్థ పునాదుల మీద జరిగిన దాడి, మన రాజ్యాంగం మీద జరిగిన దాడి, మన రాజ్యాంగ ఆత్మ మీద జరిగిన దాడి. అతని భద్రతా సిబ్బంది బయటకు తీసుకువెళ్తుంటే అతను ఏమన్నాడో తెలుసా? సనాతన ధర్మాన్ని అవమానిస్తే సహించమని అరిచాడు. అతని దగ్గర ఒక కాగితం కూడా దొరికింది. దాని మీద నా దేశం ప్రతి సనాతనీయుడిది, సనాతన ధర్మాన్ని అవమానిస్తే హిందుస్థాన్ సహించదు అని రాసింది. ఇంతకీ ఆ లాయర్కి అంత కోపం ఎందుకు వచ్చింది? చీఫ్ జస్టిస్ గవాయ్ గారు సనాతన ధర్మాన్ని అవమానించే విధంగా ఏం మాట్లాడారు?